హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్ని చీరలున్నా నిమిషాల్లోనే మడుచుకునే కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. డ్రెస్సెస్ మనం నార్మల్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి, అవి నార్మల్గా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ స్పేస్ అనేది తీసుకుంటాయన్నమాట. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా ప్యాంట్ అయితే తీసేసుకొని కింద భాగం వచ్చేసి ఈ భాగానికి మడుచుకోవాలి, మడిచేసుకోవాలి. ప్యాంట్ ఈ విధంగా మడుచుకున్న తర్వాత టాప్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సమానంగా ప్యాంటు అలాగే టాపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత దుప్పటాని కొంచెంగా ఫోల్డ్ చేసేసుకొని ఇటువైపుకి టర్న్ చేసేసుకొని ఇటువైపు అటువైపు రెండు వైపులా సెంటర్కి ఈ విధంగా మడుచుకోవాలి. మనం ముందే మడిచి పెట్టుకున్న ఈ టాపు డ్రెస్సును కూడా పెట్టేసుకొని ఇటు సైడ్ నుండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకొని మనం అప్పుడే మడిచి పెట్టుకున్నాం కదండి, ఆ దుప్పటానైతే ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మడిచి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ డ్రెస్సెస్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దుప్పటా, ప్యాంటు, టాపు అన్నీ ఒకే చోట చిక్కుతాయి. నెక్స్ట్ వచ్చేసి నైటీ మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి నైటీని ఉల్టా చేసేసుకొని సమానంగా మడుచుకోవాలి. ఆ తర్వాత రైట్ సైడ్ వచ్చేసి వన్ టైము, లెఫ్ట్ సైడ్ వచ్చేసి వన్ టైం మడుచుకున్న తర్వాత రోల్ చేస్తా రావాలన్నమాట. చేసేసుకొని మనకి నైటీకి ఇటు సైడు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్కి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే టైట్గా చాలా బాగుంటుందండి చూడ్డానికైతే. చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలను అయితే పెట్టేసుకోవచ్చు. ఒక నైటీ తీసినప్పుడు ఇంకొక నైటీ పడిపోయినా కూడా మనకి ఓపెన్ కూడా అయ్యలేదు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకునే ఈజీ టిప్ అండి ఇది. ఫస్ట్గా టీ షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి. కింద వైపు నుండి ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఆ తర్వాత రైట్ సైడ్ నుండి వన్ టూ టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, టీ షర్ట్ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ సాక్స్ ఫోల్డ్ చేసి చూపిస్తాను, చూసేయండి. రెండు సాక్స్లను అయితే తీసేసుకొని ఒకటి పైనకి ఒకటి ఈ విధంగా కిందకైతే పెట్టేసుకొని కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు మనకి గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో సాక్స్ మొత్తం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి రెండు సాక్స్లు ఒకే చోట ఉంటాయి, వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ టీ షర్ట్ అయితే సెట్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు షర్ట్ ఒక చోట జీన్స్ ఒక చోట పెట్టేసి మనం వెతికే పని లేకుండా ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా మడిచేసుకొని ప్యాంటుని ఒకసారి మడుచుకున్న తర్వాత కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ప్యాంటు గ్యాప్ ఉంటుంది కదండి, ఆ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు. ప్యాంటుకి సెట్ అయ్యే టీ షర్ట్ కూడా ఇందులోనే ఉంటుంది. ఒక సెట్ లాగా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడు కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రోల్ చేసేసుకొని మన కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి షర్ట్ని మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోని ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్వెటర్స్నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. నార్మల్గా ఏ విధంగా శారీస్ మడుచుకుంటామో ఆ విధంగా మడవాలి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ రెండు పొరలు వచ్చేలా పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్స్ వచ్చే విధంగా మడుచుకోవాలన్నమాట. ఈ విధంగా నాలుగు పొరలు వచ్చేలా మడుచుకోవాలి. మామూలుగా అయితే మనం నిలువుగా శారీస్ అనేది మడత పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి మడుచుకోవాలన్నమాట. సగానికంటే కొంచెం తక్కువగా ఈ విధంగా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత చూడండి, మనం సెంటర్కి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్లో వచ్చేసి ఒక సైడ్కి రావాలి, సెంటర్ ఫోల్డింగ్ వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్కి రావాలన్నమాట. పొరలు అనేది విడిపోకుండా కొంచెం గట్టిగా పట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. రెండు ఎండ్లు రైట్ హ్యాండ్తో పట్టుకొని సెంటర్ పార్ట్ మాత్రం లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలన్నమాట. ఇలా బాగా విదిలించి పొరలు అనేది మడతలు లేకుండా చూసుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత లోపల ఎండు తీసుకొచ్చి ఇటు సైడ్కి మడుచుకోవాలి. చూడండి, ఇలా మడుచుకున్న తర్వాత మనకి ఇక్కడ ఒక ప్యాకెట్లా తయారవుతుందన్నమాట. ఇప్పుడు రెండో వైపుకి శారీని టర్న్ చేసేసుకొని ఈ విధంగా ఇటు సైడ్ ఉన్న శారీని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇదే విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శారీని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇటువైపుకి టర్న్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఒక పాకెట్ లాగా వస్తుందన్నమాట. ఇందులో మనం రెండు హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకొని అన్ని పొరలని గట్టిగా పట్టుకొని ఈ విధంగా బయట తీసుకోవాలన్నమాట. ఇలా బయటకు తీసుకున్న తర్వాత మనకి క్లోజ్ అయినట్టు వస్తుందండి. ఇటువైపుకి తిప్పుకొని పాకెట్ లోపల నీట్గా సెట్ చేసేసుకోవాలి. చూడ్డానికి మీకు కష్టంగా అనిపిస్తుందండి, కాకపోతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోని మీరు రెండుసార్లు చూసారనుకోండి, మీకే ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఈ విధంగా మనం మడత పెట్టి బీరువాలో పెట్టామనుకోండి, ఎన్నిసార్లు కింద పడ్డా ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవన్నమాట. చూడండి, బ్లౌజ్ను కూడా ఈ విధంగా మనం శారీ లోపలికే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇటు సైడు మనకు పాకెట్ లాగా వస్తుంది, ఆ పాకెట్ లోపలికి బ్లౌజ్ను కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకి ఇటువైపు కూడా ఒక పాకెట్ లాగా ఉందన్నమాట. ఇటువైపు కూడా మనం బ్లౌజ్ని అయితే సెంటర్కి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి, శారీ కూడా నీట్గా ఉంటుంది, ఫోల్డింగ్స్ అస్సలు పోవు. బ్లౌజ్ను కూడా ఇందులోనే పెట్టేసుకోవచ్చు. ఇలా మడిచి పెట్టుకున్నామనుకోండి, శారీ ఎన్నిసార్లు కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అనేవి అస్సలు చెక్కు చెదరవన్నమాట. బీరువాలో శారీస్ నీట్గా కనిపిస్తాయన్నమాట. ఇప్పుడు daily wear saris, silk saris ఎలా మడత పెట్టుకోవాలి అనేది అయితే చూసేయండి. సేమ్ మనం ఈ శారీని ఏ విధంగా ఫోల్డ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా నాలుగు పొరలుగా పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగు పొరలుగా పట్టుకున్న తర్వాత ఈ విధంగా సెంటర్కి శారీని అయితే ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా సైడ్లో వచ్చేసి రైట్ హ్యాండ్, సెంటర్ పార్ట్ వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా పొరలు ఏమి విడిపోకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ ఫోల్డింగ్స్ అనేవి మనకి జారిపోతూ ఉంటాయి కదండి, అందుకోసం అనేసి కొంచెం గట్టిగా పట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పాకెట్ లాగా వస్తుంది కదండి. ఇక్కడైతే రెండు హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకొని శారీ ఫోల్డింగ్స్ మొత్తం గట్టిగా పట్టుకొని ఈ విధంగా ఫోల్డింగ్స్ అంతా బయటకు తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత మనకి క్లోజ్ టైప్ వస్తుందండి. ఇప్పుడు ఇటువైపుకి టర్న్ చేసుకొని పాకెట్ లోపల శారీని మొత్తం ఈ విధంగా సర్చ్ చేసుకోవాలి. చూసారు కదండి, సిల్క్ శారీని కూడా ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనేది అయితే. ఇదే విధంగా కాటన్ శారీస్ కానివ్వండి, సిల్క్ శారీస్ కానివ్వండి, డైలీ వేర్ శారీస్ కానివ్వండి, ఈజీగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, శారీస్ ఎన్నిసార్లు కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరకుండా ఉంటాయి. అలాగే శారీస్ మనం బీరువాలో పెట్టుకునేటప్పుడు కూడా మనకి శారీస్ చూడడానికి నీట్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా శారీస్ని ఫోల్డింగ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం బీరువాలో కానివ్వండి, కబోర్డ్స్లో కానివ్వండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ శారీస్ని అయితే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, శారీస్ అయితే చాలా ఈజీగా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడైతే మరొక పద్ధతిలో బ్లౌజ్కి శారీని ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. బ్లౌజ్ మిడిల్లో శారీని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఈ విధంగా శారీకి సెట్ చేసేసుకోవాలండి. ఇలా సెట్ చేసేసుకొని మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ లోపలికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా లోపలికి సెట్ చేసేసుకొని కుచ్చులు కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న శారీని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫస్ట్గా వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న శారీని ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి రైట్ సైడ్లో ఉన్న శారీ మడతను కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకొని ఇప్పుడు ఈ మడతలు మొత్తం మనకి శారీ బ్లౌజ్ నెక్ ఉంటుంది కదండి, ఈ బ్లౌజ్ నెక్ లోపలికి శారీని ఈ విధంగా సెట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా శారీ ఫోల్డింగ్స్ మొత్తం ఈ బ్లౌజ్ నెక్ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. చూడండి, మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామనుకోండి, శారీ ఫోల్డింగ్స్ చెక్కు చెదరకుండా నీట్గా ఉంటాయన్నమాట. బ్లౌజ్కి శారీని ఈ విధంగా సెట్ చేసేసుకున్నామనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఎన్నిసార్లు కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరకుండా ఉంటాయి. అలాగే శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట లేకుండా రెండు ఈ విధంగా పెట్టేసుకున్నామనుకోండి, మనం ఎక్కడైనా ఫంక్షన్లకి పార్టీలకి వెళ్ళాలనుకున్నప్పుడు శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట పెట్టేసి మనకు టైం చిక్కక ఆ టైం చిరాకేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని బ్లౌజ్కి శారీని సెట్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏ టెన్షను లేకుండా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం మడతలు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, శారీస్ ఎన్నిసార్లు కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరకుండా శారీస్ చూడడానికి నీట్గా ఉంటాయండి. స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని స్పూన్కి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో శారీ ఎడ్జెస్ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసేసుకొని ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని వచ్చేదంతే. ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్లో, లేదు అంటే మడుచుకొని బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి. ఆ తర్వాత Right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి. షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి. మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి. బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది. ఇలా స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ని అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి. ఇలా రోల్ చేస్తా రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది. ఈ విధంగా శారీని హ్యాంగర్కి వేసేసుకున్న తర్వాత ఆ ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. ఇక్కడైతే తీగ మీద బట్టలు అనేది ఆరేస్తూ ఉంటాం కదండి, శారీస్ కానివ్వండి బెడ్షీట్స్ కానివ్వండి. ఇలా మనం ఆరేసుకుంటూ ఉన్నప్పుడు మనం ఎంత క్లిప్స్ పెట్టినా కూడా గాలి ఎక్కువగా వచ్చిందనుకోండి అటు ఇటు ఊగుతూ బట్టలు అనేది కిందికి పడిపోతూ ఉంటాయి. అలాగే మనకి తీగల మీద స్పేస్ సరిపోక ఈ విధంగా గ్రిల్స్ మీద కూడా వేసుకుంటూ ఉంటాం కదండి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళైతే స్పేస్ సరిపోక ఈ విధంగా గ్రిల్స్ మీద కూడా వేసుకుంటూ ఉంటారు కదండి. వీటి మీద వేసుకున్నప్పుడు మనం క్లిప్స్ అయితే పెట్టుకునే వీలు కాదు కదండి. సో ఇంకా ఇలాంటి వాటి కోసం చూడండి, బాటిల్కి క్యాప్ దగ్గర ఉన్న ఆ పార్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్యాప్ దగ్గర ఉన్న పార్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. దీనికి డై ఉంటుంది కాబట్టి ఎంత వెయిట్ ఉన్నా ఎంత పెద్ద గాలి వచ్చినా కింద పడిపోకుండా మనం ఎలా ఆరేసామో అలా ఆరేసినట్టే అలాగే ఉంటాయి. కింద పడిపోకుండా అలా ఆరేసినవి ఆరేసినట్టే నీట్గా ఉంటాయన్నమాట. అలాగే మనకి సైడ్కి జరగడం కానివ్వండి, ఫోల్డింగ్స్ లాంటివి కానివ్వండి, అలా ఏమి లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. దగ్గరకు కూడా జరగకుండా నీట్గా ఉంటాయన్నమాట. మనం అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వేసేసుకున్నాం అనుకోండి, క్లిప్స్తో కూడా అవసరం లేదండి. సో ఈ విధంగా మీరు కొన్ని కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, పెద్ద పెద్దవి మనము శారీస్ కానివ్వండి బెడ్షీట్స్ కానివ్వండి ఆరేసుకుంటూ ఉన్నప్పుడు క్లిప్స్తో కూడా అవసరం లేకుండా చాలా బాగా యూస్ అవుతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చీరల్ని ఈ విధంగా ఐరన్ చేపించుకొని నీట్గా మనం హ్యాంగర్లో వేసేసుకొని కబోర్డ్స్లో అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. హ్యాంగర్లకు పెట్టుకొని పెట్టుకున్నప్పుడు ఏమంటే స్పేస్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాయి. మనకి కబోర్డ్స్ ఎంత పెద్దగా ఉన్నా కూడా ఒక్కొక్కటే పెట్టుకోగలం కదండి, ఒకటి మీద ఒకటి పెట్టుకోవడానికి వీలు కాదు కదా. కబోర్డ్ ఎంత పెద్దగా ఉన్నా కూడా మనం ఒక్కొక్కటిగానే పెట్టుకోవాల్సి ఉంటుందండి. మనం రెండు రెండుగా పెట్టుకోవడానికి వీలు కాదు కదండి. సో ఇండివిజువల్గా పెట్టుకుంటూ ఉన్నప్పుడు చాలా స్పేస్ తీసుకుంటుంది. కొన్ని సారీసే పెట్టుకోగలుగుతాము, మరికొన్ని కింద పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసామనుకోండి ఎన్ని శారీస్నైనా కూడా మనము ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. దానికోసం అనేసి నేను ఇక్కడ ఒక బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ ఒకటి కట్ చేసి పెట్టుకున్న బాటిల్ ఉందనేసి ఈ బాటిల్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ బాటిల్కి లైన్స్ అయితే ఉన్నాయి కదండి, ఆ లైన్స్లోకి ఈ విధంగా మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. బాటిల్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇవి మనకి రింగ్స్ లాగా రావాలండి. ఆల్రెడీ ఈ బాటిల్స్కి ఈ విధంగా లైన్స్ ఉన్నాయి కాబట్టి ఈ లైన్స్ని చూసుకుంటూ మనం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేసుకున్నప్పుడు మనం చూసుకొని కట్ చేసుకోవాలండి, అటు ఇటు పోకుండా ముక్కల్లా కాకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే కాటన్ శారీస్, సిల్క్ శారీస్ ఉంటాయి కదండి, అవి పట్టేసుకుంటాయి అన్నమాట. అందుకోసం అనేసి నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎన్ని రింగ్స్ కావాలి అంటే అన్ని రింగ్స్ని కట్ చేసేసుకొని ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి. నేను లోపల కబోర్డ్స్లో అయితే పెట్టుకోలేదండి, ఎందుకంటే లైటింగ్ తక్కువగా ఉంటుంది కాబట్టి బయటే పెట్టి చూపిస్తున్నాను అనమాట. సో మనము ఇక్కడైతే ఒక్కొక్క హ్యాంగర్ని రాడ్కైతే ఈ విధంగా తగిలించుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకే హ్యాంగర్కి తగిలించుకున్నట్టుగా ఈ విధంగా తగిలించేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బాటిల్ పీసెస్ని ఈ విధంగా హ్యాంగర్కి ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. హ్యాంగింగ్ చేసుకునే కొక్కి దగ్గర నుండి ఈ విధంగా లోపలికి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇంకొక హ్యాంగింగ్ హ్యాంగర్ని తగిలించుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను ఇంకొక హ్యాంగర్ కూడా ప్లాస్టిక్ పీసెస్ని అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఒక్క చీర ప్లేస్లోనే ఎన్ని చీరలనైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఒక చీరకి ఇన్ని చీరలనైతే ఈజీగా పెట్టేసుకోవచ్చు. పైన ఒకే చీర ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి ఆ లింక్స్ పెట్టేసుకొని కబోర్డ్లో ఎంత స్పేస్ ఉంటుందో చూసుకొని అన్ని చీరలనైతే ఈ విధంగా ఈజీగా కబోర్డ్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. కబోర్డ్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి మనకి స్పేస్ కూడా మంచిగా సేవ్ అవుతుంది. ఎంత తక్కువ స్పేస్ అయినా కూడా ఈ విధంగా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ వెడల్పు అయితే చూసారా, ఒక్క చీర ప్లేస్లోనే మూడు చీరలను అయితే పెట్టుకున్నామన్నమాట. సో ఇదే విధంగా మనం ఎన్ని చీరలనైనా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా పిన్స్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ శారీలోకి పిన్స్ అనేవి ఈ విధంగా ఇరుకుపోయి మనం తీసుకునేటప్పుడు శారీస్ డ్యామేజ్ అయిపోవడం కానివ్వండి అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇప్పుడైతే ఒక టిప్ అయితే చూసేద్దాం. దీనికోసం అనేసి నేను ఇక్కడ బాక్స్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నానండి. మనం డైలీ యూస్ చేస్తూ ఉంటాం కదండి బాక్స్ స్టిక్కర్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఒక స్టిక్కర్ని అయితే తీసేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న ఈ పేపర్ని అయితే ఈ విధంగా రిమూవ్ చేసేసి ఈ విధంగా సేఫ్టీ పిన్కి అయితే స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిక్కర్ని పిన్నుకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా మనం స్టిక్కర్ని ఈ పిన్నుకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం పైట్ పిన్ను కానివ్వండి, కుచ్చులు కానివ్వండి, ఇలా పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా స్టిక్కర్ పెట్టి పెట్టుకోవడం వల్ల ఇప్పుడైతే శారీ లోపలికి అస్సలు జరగదన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను. మనకి స్టిక్కర్కి గమ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్టిక్కర్ కూడా బాగా క్లోజ్ అయిపోతుందండి. ఇప్పుడైతే మనం ఈ పిన్నుని ఏ విధంగా పెట్టుకున్నా కూడా మనకి శారీస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, ఆ లోపలికి అడ్జస్ట్ కాకుండా శారీస్ డ్యామేజ్ కాకుండా ఉంటాయన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను ఇప్పుడు శారీ పిన్ కూడా పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఆ స్టిక్కర్ని పెట్టుకోవడం వల్ల మనకి అస్సలు శారీస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి డ్యామేజ్ అనేది అస్సలు కావన్నమాట. ఈ విధంగా మీరు స్టిక్కర్స్నైనా పెట్టుకోవచ్చు. ఈ స్టిక్కర్స్ ప్లేస్లో నెయిల్ పాలిష్నైనా పెట్టుకోవచ్చు అనమాట. పిన్నుకు మొత్తం నెయిల్ పాలిష్ అప్లై చేసేసుకొని డ్రై అయిన తర్వాత శారీస్ పెట్టుకోవడమే. అలా పెట్టుకున్నా కూడా మనకి శారీస్ అనేవి డ్యామేజ్ కాకుండా సేఫ్టీగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, ఈ బాటిల్స్ లైన్స్ ఉంటాయి కదండి, ఆ లైన్స్లో నీట్గా కట్ చేసుకొని ఈ విధంగా రింగ్స్లా చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఒక హ్యాంగర్ని అయితే తీసుకున్నానండి. కొన్ని కొన్ని హ్యాంగర్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓపెన్ అయ్యే హ్యాంగర్స్కి అయితే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వీటికైతే ఓపెన్ కావు కాబట్టి ఈ విధంగా రింగ్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఈ హ్యాంగర్ లోపలికి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా పిన్స్ని అయితే ఈ విధంగా స్టాప్లర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మీకు ఎన్ని రింగ్స్ కావాలి అంటే అన్ని రింగ్స్ని ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే డ్రెస్సులు వేసుకునే వాళ్ళ ఇంట్లో స్కార్పులు కానివ్వండి, చున్నీలు కానివ్వండి చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. వాటిని ఆర్గనైజ్ చేసుకోవటానికి ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి వీటిని ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. మనం ఎంత ఫోల్డింగ్ చేసినా కూడా అవి అస్సలు ఉండవండి, చెదిరిపోయి అన్ని కుప్పగా పడిపోతూ ఉంటాయన్నమాట.
ఎన్
ఎండని ఈ విధంగా హ్యాంగర్స్కి అయితే వేసుకుంటూ ఉంటామండి. మన దగ్గర డ్రెస్సులు వేసుకునే వాళ్ళ దగ్గర అయితే పది పదిహైదు అలా ఉండే ఉంటాయి కదండి. చున్నీలు కానివ్వండి, స్కార్పులు కానివ్వండి, అలా వేసుకోవటానికి ఈ విధంగా ఒక్క హ్యాంగర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా రింగ్స్ని అయితే ఈ విధంగా వేసేసుకొని కబోర్డ్లో పెట్టేసుకొని ఈ విధంగా చున్నీస్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక పదైనా మనం ఈ విధంగా వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రింగ్స్కి చున్నీలు అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది పదహైదు అయినా పెట్టేసుకొని కబోర్డ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే.
subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.